ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విమాన ప్రమాదం, పదిహేను మంది కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొలంబియాలో మరో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. కుకుటా నుంచి బయలుదేరిన సటేనా ఎయిర్లైన్స్కి చెందినటువంటి బీచ్ క్రాఫ్ట్ నైన్టీన్ హండ్రెడ్ విమానం వెనిజులా సరిహద్దు సమీపంలోని మారుమూల పర్వత ప్రాంతంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న మొత్తం పదిహేను మంది, అంటే పదమూడు మంది ప్రయాణికులు, అలాగే వారితో పాటు ఇద్దరు సిబ్బంది కూడా మరణించినట్లు ప్రభుత్వ రంగ విమానయాన సంస్థ సటేనా ధృవీకరించింది. అసలు ఏం జరిగింది అని చూస్తే, సటేనా ఎయిర్లైన్స్ చెందిన బీచ్ క్రాఫ్ట్ నైన్ హండ్రెడ్ విమానం బుధవారం ఉదయం కుకుటా నగరం నుంచి బయలుదేరింది. వెనిజులా సరిహద్దుకు సమీపంలోని వకన్యా నగరంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ఇది ల్యాండ్ కావాల్సి ఉంది. అయితే ల్యాండింగ్కు కేవలం పదకొండు నిమిషాల ముందు విమానంలోంచి సిగ్నల్ కట్ అయిందని అధికారులు తెలిపారు. గాలింపు చర్యలు చేపట్టగా వకన్యా సమీపంలోని ఎత్తైన పర్వత ప్రాంతంలో విమాన శిథిలాలను గుర్తించారు. ఈ ప్రాంతం కొలంబియాలోని తిరుగుబాటు గ్రూపుల నియంత్రణలో ఉండడంతో సహాయక చర్యలు ఇప్పుడు సవాలుగా మారాయంటున్నారు. మరణించిన వారిలో కొలంబియాకు చెందిన ఇద్దరు కీలక రాజకీయ నేతలు ఉన్నట్లు అధికారిక జాబితా ద్వారా తెలిసింది. కొలంబియా పార్లమెంటు సభ్యుడైన డియోజెనస్ క్వింటారో అమా అమాయావి విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. అంతర్గత యుద్ధ బాధితుల తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న పదహారు మంది ఎంపీలలో ఈయన కూడా ఒకరు. త్వరలో జరగనున్న నేషనల్ కాంగ్రెస్ ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్న కార్లోస్ సాల్సాడో కూడా ఈ ప్రమాదంలో మరణించారు. ఈ ప్రమాదంపై కొలంబియా అధ్యక్షుడు స్పందించారు. గుస్తావో పెట్రో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ట్విట్టర్ వేదికగా తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ మరణాలు నన్ను తీవ్రంగా కలిచివేస్తున్నాయని రాశారు. North Santander governor William Villamizar తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటి వరకు ఏడు మృతదేహాలను వెలికితీశారు. మృతుల బంధువుల కోసం ప్రత్యేక హాట్లైన్ ఏర్పాటు చేసినట్లు విమానయాన సంస్థ తెలిపింది.